హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. AP ఉద్యోగులకు పెన్షన్లకు కీలక సమావేశం, వేతనాలు-DA బకాయిలపై తీసుకునే కీలక నిర్ణయాలు ఇవే అని లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. వీడియో నచ్చితే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంతో ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. తెలంగాణలో ఉద్యోగుల సమస్యలు వేగంగా పరిష్కారం అవుతుంటే AP కూటమి ప్రభుత్వం మాత్రం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుందని విమర్శలు వస్తున్నాయి. ఈ పరిస్థితిని గమనించిన రాష్ట్ర ప్రభుత్వం చివరికి ఉద్యోగ సంఘాలతో చర్చలకు సిద్ధమైంది. బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు అమరావతిలోని సచివాలయ కాన్ఫరెన్స్ హాల్లో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి మొత్తం 14 ప్రధాన ఉద్యోగ సంఘాలు, అనుబంధ సంఘాలను ప్రభుత్వం ఆహ్వానించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ చర్చలు నడపనున్నారు. వేతనాల పెంపు, కరువు భత్యం విడుదల, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, అలాగే ఇతర ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై ప్రధానంగా చర్చలు జరగనున్నాయి. ఈ వేదికను వినియోగించుకొని ఉద్యోగులు తమ డిమాండ్లు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మళ్లీ గుర్తు చేయాలని భావిస్తున్నారు. ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందనే అంచనాలతో ఉద్యోగ వర్గాల్లో ఆశాభావం నెలకొంది. కూటమి ప్రభుత్వ ఏర్పాటులో తాము పోషించిన పాత్రను గుర్తించి తమ సమస్యలను పరిష్కరించాల్సిందిగా ఉద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేయనున్నాయి. మరి ఈ చర్చలు ఉద్యోగులకు ఊరట ఇస్తాయా లేక మళ్ళీ వాయిదా పడతాయా అన్నది కొన్ని గంటల్లోనే తేలనుంది. Subscribe for more videos. Thanks for watching, friends.